మీరు ఎక్కువగా సామాజిక మాధ్యమాల్లో కాలక్షేపం చేస్తున్న వారైతే ఇక్కడ కనిపిస్తున్న వీడియోను చూసే ఉంటారు. నిజమైన ప్రేమ సమాజంలో లోతుగా పాతుకుపోయిన వ్యక్తి చర్మం రంగుపై వివక్షను ఎలా అధిగమిస్తుందనే చర్చకు దారితీసిన వీడియో ఇది. అదే సమయంలో సమాజంలో వ్యక్తుల చర్మం రంగుపై ఉన్న వివక్షను బయటపెట్టిన వీడియో కూడా ఇదే. ఇక్కడ కనిపిస్తోన్న వరుడి పేరు రిషబ్ రాజ్పుత్ కాగా వధువు సోనాలి చౌక్సీ. మధ్యప్రదేశ్కు చెందిన వీరిద్దరూ రెండు వేల పద్నాలుగులో కళాశాలలో పరిచయమయ్యారు. వారిద్దరి ఆశయాలు, కలలు ఒకటే కావడంతో బలపడిన పరిచయం కొన్ని రోజులకు ప్రేమగా మారింది. రంగు, కుటుంబ అంతస్తుల వంటి సామాజిక అంచనాలను పక్కన పెట్టి పరస్పర నమ్మకం, కుటుంబాల మద్దతుతో వివాహం చేసుకోవాలని వారిద్దరూ అప్పుడే నిర్ణయించుకున్నారు. అనుకున్నట్లే దశాబ్దం తర్వాత అంటే ఈ ఏడాది నవంబర్ ఇరవై మూడున వారిద్దరూ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. సోనాలి రిషబ్ రాజ్పుత్ పెళ్లిని రిషబ్ సోదరి తన ఫోన్లో వీడియో తీసి మిత్రులతో పంచుకుంది. రెండు రోజుల్లోనే ఆ ముప్పై సెకండ్ల వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. వాట్సాప్ గ్రూప్లు, ఇన్స్టా మీమ్స్ వరకు చేరింది. వారి ప్రేమను ప్రశంసించిన నెటిజన్లు ఉన్నట్లే తీవ్రంగా విమర్శించిన వారు ఎదురయ్యారు. సోనాలికి రిషబ్ తగిన వరుడు కాదంటూ దెప్పి పొడుస్తూ పోస్టులు పెట్టారు.